Guppedantha Manasu serial fame Raksha ma'am alias Vasu గారు ఎప్పటికప్పుడు తన సోషల్ మీడియాని ఎంగేజ్ చేస్తూ ఏదో ఒక పోస్ట్ పెడుతూనే ఉంటారు. ఆ విషయం మనం కూడా తెలిసిందే. అదేవిధంగా ఈరోజు కూడా ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. అయితే నిన్న కూడా తన సోషల్ మీడియాలో అనేక పోస్టులు పోస్ట్ చేస్తూ వచ్చారు. అయితే నిన్న క్రిస్మస్ సందర్భంగా రక్షా మ్యామ్తో పాటు అనేక మంది సెలబ్రిటీసు అనేక పోస్టులు హ్యాపీ క్రిస్మస్ అంటూ విషెస్ చెప్తూ వ్యూవర్స్ అందరి కోసం కూడా పెట్టడం జరిగింది. అయితే రక్షా మ్యామ్ హ్యాపీ క్రిస్మస్ అంటూ అందరికీ విషెస్తో పాటు తను శాంటా క్లాస్తో తీయించుకున్న ఒక క్యూట్ పిక్ను సోషల్ మీడియా అకౌంట్లో ఈరోజు పోస్ట్ చేయడం జరిగింది. రక్షా మ్యామ్ చాలా చాలా క్యూట్గా ఉంటారు. అందులో ఇలా శాంటా క్లాస్తో క్రిస్మస్ సందర్భంగా పెట్టిన ఫోటోలో మరింత క్యూట్గా ఉన్నారు. అయితే దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. రక్షా మ్యామ్ త్వరలోనే మనకి కొత్త ప్రాజెక్ట్తో మన ముందుకు రావాలని మనం కూడా కోరుకుందాం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.